GST తగ్గిందంట, కానీ థియేటర్లో పాప్కార్న్ రేటు మాత్రం ఎందుకు తగ్గట్లేదు? ఇటీవల వార్తల్లో వింటున్నాం కదా, GST తగ్గిందట. ప్రజల్లో మాత్రం మాట ఒక్కటే, అయ్యా GST తగ్గితే పాప్కార్న్ రేట్ ఎందుకు తగ్గట్లేదు? ఇప్పుడు సినిమాకు వెళ్తే టికెట్ కంటే స్నాక్స్ బిల్ ఎక్కువవుతోంది. ఒక చిన్న పాప్కార్న్ బాక్స్ 150 రూపాయలు, కోక్ 120 రూపాయలు, ఏదైనా కాంబో తీసుకుంటే 400కి పోతుంది. జనాలు సినిమా చూద్దామా లేక ఫుడ్ తిందామా అనే పరిస్థితి. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, సినిమా టికెట్పై జీఎస్టీని ప్రభుత్వం ముందే తగ్గించింది. 100 కంటే తక్కువ టికెట్కి 12%, అంతకంటే ఎక్కువైతే 18%. కానీ థియేటర్లో అమ్మే food items popcorn, burger, samosa, Coke వీటిని రెస్టారెంట్ సర్వీస్లా పరిగణిస్తారు. అందుకే వాటిపై ఇప్పటికీ 18% జీఎస్టీనే వర్తిస్తుంది. ప్రభుత్వం లాజిక్ ఏంటంటే ఇది లగ్జరీ సర్వీస్ అని. అంటే నువ్వు సినిమా చూసేటప్పుడు పాప్కార్న్ తింటే అది లగ్జరీ అంటారు. కానీ అదే పాప్కార్న్ నీ ఇంట్లో తింటే అది సాధారణ వస్తువు అవుతుంది. ఇక అసలు బాధితులెవరు? ప్రజలే. ఎందుకంటే థియేటర్లు బేస్ ప్రైస్నే భారీగా పెంచేస్తున్నారు. 30 రూపాయల పాప్కార్న్ని 150 రూపాయలకి అమ్మేస్తే GST తగ్గినా ప్రయోజనం ఉండదు. ఇంకా చాలా చోట్ల బహిరంగంగా బోర్డు వేసి బయట ఫుడ్ అనుమతి లేదు అంటారు. అంటే నువ్వు నీ ఫుడ్ తీసుకురాకూడదు, వాళ్ళు చెప్పిన రేట్కి కొనాలి. ఇది పబ్లిక్కి డబుల్ బర్డెన్. Nellore లో, తిరుపతిలో, విజయవాడలో చాలా మంది చెబుతున్నారు, సినిమా కంటే పాప్కార్న్ బిల్ చూసి షాక్ అవుతున్నాం. అంటే GST తగ్గించకపోయినా థియేటర్లు కొంచెం సెన్స్ చూపించి తమ రేట్లు తగ్గిస్తే సరిపోతుంది, ప్రజలే సంతోషిస్తారు. మరి మీరేమంటారు? పాప్కార్న్ రేట్ తగ్గించాల్సింది ప్రభుత్వమా, థియేటర్లా? కామెంట్లో చెప్పండి.